అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరిమణులారా, నేటి నా అంశము మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పినటువంటి రెండు అమూల్యమైనటువంటి విషయాల గురించి. దాని గురించి మనం చూసినట్టయితే సహీ అల్ బుఖారీ హదీసులో వస్తుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు, ఎవరైతే ఈ రెండు విషయాలపై నాకు మాటిస్తారో వారికి ప్రళయ దినం రోజు స్వర్గం యొక్క సిఫారసు నా తరపు నుంచి ఉంటుంది అని చెప్పారు. అయితే అందులో మొదటిది, ఎవరైతే ఈ రెండు విషయాలపై నాకు మాటిస్తారో అన్నారు కదా, ఆ రెండులో మొదటిది ఎవరైతే తమ నాలుకను అదుపులో ఉంచుకుంటారో వారికి నా యొక్క సిఫారసు ఉంటుంది అన్నారు. నాలుకను అదుపులో ఉంచడం అంటే ఎలాగా? మనము పొద్దున లేచినప్పటి నుండి పడుకునే వరకు ఎన్నో మాటలు ఈ నాలుకతోనే చెబుతూ ఉంటాము, ఈ నాలుకతోనే మాట్లాడుతూ ఉంటాము. అందులో మంచి విషయాలు మాట్లాడుతాం, అలాగే చెడ్డ విషయాలు కూడా మాట్లాడతాం. కాస్త మనం మంచిని పక్కన పెట్టి ఏదైతే చెడ్డ మాటలు ఉన్నాయో, అసభ్యకరమైనటువంటి పదజాలం కావచ్చు, చెడు మాటలు కావచ్చు, అలాగే అశ్లీలతమైనటువంటి మాటలు కావచ్చు, అలాగే అబద్ధాలు కావచ్చు, చాడీలు కావచ్చు, భార్య భర్తల మధ్య చిచ్చు పెట్టి గొడవలు రప్పించేటటువంటి మాటలు కావచ్చు, ఈ మాటలన్నీ కూడా పాపకార్యాలు. వీటికి దూరంగా ఉండటం, ఈ మాటలు మాట్లాడకుండా ఉండటమే మన నాలుకను అదుపులో ఉంచుకోవటము. మరి ఇది చిన్న పాపమే కదా, అంత పెద్ద ఏమీ కాదు కదా అనుకోవటానికి లేదు. చాడీలు లేదా అబద్ధాలు లేదా అసభ్యకరమైన మాటలు, ఇలాంటి మాటల్లో అబద్ధాన్ని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎలా పరిగణించారో తెలుసా? ఇది కూడా సై హదీస్లో వస్తుంది, సై బుఖారీ హదీస్లో వస్తుంది. హజరతే అబూబకర్ సిద్దీక్ రజీ అల్లాహ్ తఆలా వారి ఉల్లేఖనం ఇది. ప్రవక్త వారు అన్నారు, నేను మీకు ఒక ఘోరమైన పాపాల గురించి తెలియజేయనా అన్నారు. ఆయన అంటారు, ఓ దైవ ప్రవక్త, తెలియజేయండి. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తారు ఏమిటంటే, ఘోరమైన పాపాల్లో మొదటిగా షిరిక్, అల్లాహకు సాటి కల్పించడము షిరిక్ అయితే, రెండవది తల్లిదండ్రుల పట్ల నిర్లక్ష్యం వహించడము, ఆ తర్వాత మూడవది అబద్ధం చెప్పడము అన్నారు. చూడండి, మనం నోటితో పలికేటటువంటి మాటల్లో ఎన్నో అబద్ధాలు వస్తూ ఉంటాయి, ఎన్నో చాడీలు, లేనిపోని మాటలు, ఇవన్నీ అబద్ధాలుగానే ఉంటాయి, అబద్ధాలుగానే పరిగణించబడతాయి. లేని మాటలు చెప్పడము, ఎదుటి వారి గురించి చెప్పడము, చాడీలు చెప్పడం, కల్పించి చెప్పడము, ఇవన్నీ కూడా అబద్ధాల్లోకి వస్తాయి. ఇవి ఏ లిస్టులోకి వెళ్తుంది? ఘోర పాపాల్లోకి వెళ్తుంది. ఇది ఘోరమైన పాపము. ఇలా నోటితో అసభ్యకరమైన మాటలు కావచ్చు, చెడు మాటలు కావచ్చు, అబద్ధాలు కావచ్చు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు దీన్ని ఘోర పాపంతో పోల్చారు. కాబట్టి మనము నాలుకను అదుపులో ఉంచుకోవాలి. అప్పుడే ప్రవక్త వారి యొక్క సిఫారసు మనకు ఉంటుంది ఆ రోజు. ఇక రెండో విషయం, ఎవరైతే తమ మర్మంగాలను కాపాడుకుంటారో వారి గురించి నా యొక్క సిఫారసు ఉంటుంది ప్రళయ దినం రోజు అన్నారు. మరి మర్మంగాలను కాపాడుకుంటామంటే ఎలాగా? ఎవరైతే వ్యభిచారం యొక్క దరిదాపులకి పోకుండా ఉంటారో, వ్యభిచారం చేయకుండా ఉంటారో వారు తమ మర్మంగాలను కాపాడుకున్న దానితో సమానము. ఆ చెడ్డ కార్యానికి దూరం అవటమే మర్మంగాలను కాపాడుకుంటాం అని అర్థం వస్తుంది. కాబట్టి ఏదైతే చెడు కార్యాల్లో మనం వెళ్తున్నామో వాటికి దూరం అవటం ఇది మర్మంగాల్లో కాపాడుకుంటంతో సమానం. మరి ఎవరైతే వ్యభిచారానికి పాల్పడుతున్నారో దాని గురించి కూడా హదీస్ తెలియజేస్తున్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఇది కూడా సహీ అల్ బుఖారీలో వస్తుంది. హజరతే జిబ్రాయిల్ అలైహిస్సలాతు వస్సలాం వారు ప్రవక్త వారిని నరకాన్ని నరకం యొక్క సందర్శన చేయడానికి తీసుకెళ్ళినప్పుడు ఆయన ఒక నరకంలో ఒక ప్రదేశాన్ని చూస్తారు. ఆ ప్రదేశము చిన్నగా ఉండి పైన లోపల చాలా పెద్దగా ఉంటుంది. ఒక కుండ మాదిరిగా అనుకుంది. కుండ ఎలా అయితే ఎదర నోరు చిన్నగా ఉంటుందో, వెనకాల భాగం అంతా పెద్దదిగా ఉంటుందో, అదేవిధంగా దాన్ని బట్టి సుమారు మనం వేసుకోవచ్చు ఎంత పెద్దదై ఉంటుంది ఆ నరకము. పైన చిన్నది, కిందదంతా కూడా పెద్దది. అయితే ఇందులో కొంతమంది స్త్రీ మరియు పురుషులు కాలుతూ ఉంటారు, భగభగమండే అగ్నిగుండంలో కాలుతూ ఉంటారు. ఈ లోపల ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తొంగి చూస్తారు. చూసి, అయి జిబ్రాయిల్ అలైహిస్సలాతు వస్సలాం వారు, ఏమిటి వీరు ఇలా శిక్షకు గురవుతున్నారు, వీరు ఏం తప్పు చేశారు అని అన్నప్పుడు హజరత్ జిబ్రాయిల్ అలైహిస్సలాతు వస్సలాం వారు సమాధానం ఇస్తూ అంటారు, ఓ దైవ ప్రవక్త, వీరు వారే ఎవరైతే ఇహలోక జీవితంలో ధర్మ సమ్మితమైనటువంటి భార్య ఉండి ధర్మ సమ్మితమైనటువంటి భర్త ఉండి కూడా వ్యభిచారానికి పాల్పడ్డారో వారే వీరు అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి జిబ్రాయిల్ అలైహిస్సలాతు వస్సలాం వారు తెలియజేశారు. అంటే ఇహలోకంలో కూడా చట్టపరమైనటువంటి శిక్షలు ఉన్నాయి ఈ నేరానికి. అలాగే అల్లాహ్ వద్ద కూడా నరకపు శిక్ష తప్పదు. కాబట్టి ప్రవక్త వారు తెలియజేశారు, ఈ రెండు విషయాలపై ఒకటి నాలుకను అదుపులో ఉంచుకోవటము, రెండవది తమ మర్మంగాలను కాపాడుకుంటాము. ఈ రెండిటి గురించి నాకు ఎవరైతే మాట ఇస్తారో, అదుపులో ఉంచుకుంటారో వారికి నా యొక్క సిఫారసు లభిస్తుంది ప్రళయ దినం రోజు. ఎందుకోసం? ఏంటా సిఫారసు? స్వర్గంలో ప్రవేశించడానికి. సోదరులారా, ఒక ముస్లింకి, ఒక విశ్వాసికి స్వర్గంలో వెళ్ళటం కంటే గొప్పదైనటువంటి మరో భాగ్యం లేనే లేదు. అదే గొప్ప విజయం. కాబట్టి ఇలాంటి పాపకార్యాలకు, ఇలాంటి అబద్ధమైనటువంటి ఇలాంటి వ్యభిచారాలకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరినీ దూరం ఉంచుగాక. ఆమీన్. వహుర్దావన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.